బైబిల్లో నుంచి 91వ కీర్తన 14 వచనం 15 చదువుకొని ప్రార్థన చేసుకున్నాం. స్పీడ్ తీయండి. బైబిల్లో వచ్చి 91వ కీర్తన 14 వచనం 14, 10. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామము ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇక్కడ అతడు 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 అని ఉందండి. ఎవరా అతడు? ఆ అతడు స్థలంలో నువ్వు నీ పేరు పెట్టుకోవాలి. శ్రావణి నన్ను ప్రేమిస్తుంది కనుక నేను ఆమెను తప్పిస్తాను. లక్ష్మి నన్ను నా నామము ఎరిగింది కనుక నేను ఆమెను ఘనపరుస్తాను. ఫ్రాన్సిస్ నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తాను. శ్రమలో నేను అతనికి తోడై ఉంటాను. అతన్ని విడిపించి గొప్ప చేస్తాను. నా రక్షణ ఫ్రాన్సిస్ కి చూపిస్తాను. అతడు అనే చోట ఏం పెట్టాలి? మన పేరు పెట్టుకోవాలి. నీ పేరు రాసుకోవాలి, నీ పేరు పెట్టుకోవాలి. ఇప్పుడు నీ పేరు పెట్టుకొని ఈ మాట చెప్తాం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు దగ్గర నీ పేరు పెట్టాలి. నీ పేరు పెట్టి చెప్పాలి. ఇప్పుడు చెప్పండి, మీ పేరు చెప్పండి. ఫస్ట్ మీ పేరు చెప్పుకోండి. మీ పేరు చెప్పి నేను, నేనంటే నేను కాదు, నువ్వు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అంటున్నాడు. దేవుణ్ణి మనం ప్రేమిస్తేనంట దేవుడు మనల్ని తప్పిస్తాడు. చెప్పండి, ఏం చేస్తాడంట? దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోవాలి మొదటిగా. నా వైపు చూడండి. దేవుణ్ణి ఎలాగ ప్రేమించడం? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి అసలు? దేవుణ్ణి ప్రేమించడం ఎంత కష్టమో తెలుసా? బైబిల్ చెప్తా ఉంది, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటాడు. దేవుణ్ణి ప్రేమించడం అంటే దేవుని ఆజ్ఞలను గైకొనడం. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? నీ ఇంటి మీదో, నీ బండి మీదో, నీ గుమ్మం మీదో, నీ ఫ్రిడ్జ్ మీదో, నీ టీవీ మీదో వాక్యం రాసుకోవటం కాదు, మెడలో వేసుకోవటం కాదు, చేతులకు వేసుకోవటం కాదు, లేకపోతే అక్కడ ఇక్కడ కాదు. దేవుణ్ణి ప్రేమించటం అంటే దేవుని వాక్యాన్ని వినటమే, దేవుని వాక్యానుసారంగా జీవించటం, దేవుని వాక్యానికి లోబడటం, దేవుని వాక్యం ఏం చెప్పిందో అది తూచా తప్పకుండా పాటించటం.
నువ్వు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలను గైకొంటావన్నాడు దేవుడు. దేవుని ఆజ్ఞలను చూడండి, నా వైపు చూడండి. ఆజ్ఞలంటే ఏంటి? ఇదిగో ఈ వాక్యమే. ఈ వాక్యాన్ని గైకొనటం, ఈ వాక్యానుసారంగా బ్రతకటమే దేవుణ్ణి ప్రేమించటం. స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. ఆ మధ్య ఒకసారి రోడ్డు మీద వెళ్తా ఉంటే ఏప్రిల్ మే నెల టైంలో గుడ్ ఫ్రైడే వస్తామట. గుడ్ ఫ్రైడే అంటే తెలుసు కదా, శుభ శుక్రవారం, యేసు ప్రభువును సిలువ వేసిన దినాన్ని. ఆ రోడ్డు మీద ఎర్రటి ఎండ అనమాట. ఏప్రిల్ నెల అంటే ఎలా ఉంటది? ఎండ బాగా ఉంటది కదా. ఎర్రటి ఎండలో నేను కారులో ఏసీ వేసుకుంటే నాకు మంటెక్కిపోతుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే రోడ్డు మీద మోకాళ్ళించి, రోడ్డు మీద, నడి రోడ్డు మీద మోకరించి తెల్ల బట్టలు వేసుకున్నారు, మెడలో అవి ఇవి వేసుకున్నారు. యేసు ప్రభు సిలువ పట్టుకుని అందరికి కనబడేట్లు మోకరించి ప్రార్థన చేస్తున్నారు నడి రోడ్డు మీద, తారు రోడ్డు మీద. అయితే నాకు అనిపించింది, మరి దేవుణ్ణి ప్రేమించడం అంటే ఇదేనా? ఆ 4 రోజులు, ఆ గుడ్ ఫ్రైడే 4 రోజులు, క్రిస్మస్ 4 రోజులు దేవుని సన్నిధికి వచ్చి హడావిడి చేసి దేవుని ప్రేమిస్తున్నానని చెప్పటం అది మోసం. ఆ 4 రోజులైనా నువ్వు దేవుని ఎప్పుడు నిత్యము రోజు ప్రతిదినము నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని ప్రేమించినప్పుడు, నా వైపు చూడండి. దేవుని ప్రేమించినప్పుడు ఏం జరుగుతుంది? మనకు మేలు జరుగుతుంది. ఎందుకు ప్రేమించాలి అయ్య గారు? దేవుని ఎందుకు ప్రేమించాలంటే, దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవుడు మనకి ఎన్నో మేలు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏం చెప్పాడు ఆయన? అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను అంటున్నాడు. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడంట? మనల్ని తప్పిస్తాడంట. దేవుడు మనల్ని దేని నుండి తప్పిస్తాడు? దేని నుండి మనల్ని తప్పించుకునే మార్గం చూపిస్తాడు. చూడండి, ప్రతి దినము మీరు వార్తల్లో చూడండి, పేపర్లో చూడండి, ఎక్కడ చూసినా కూడా భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎందుకు? పోయిన వారంలో ఒక ప్రమాదం, భయంకరమైన ప్రమాదం ఏంటి తెలుసా? బెంగళూరు నుంచి అనుకుంటా హైదరాబాద్ ఒక బస్సు బయలుదేరింది, ఏసీ బస్సు అనమాట. ఇంచుమించు 40-50 మంది ఉన్నారు అందులో. అందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, డబ్బున్న వాళ్ళు, కోటేశ్వర్లు, భార్యాభర్తలు, చిన్న పిల్లలు అందరూ ఉన్నారు బస్సులో. బస్సు బయలుదేరింది. మరి తెల్లవారుజామున 2:30-3 గంటలకి కర్నూలు దగ్గరకు వచ్చిందన్నమాట. ఆ టైంలో రోడ్డు మీద ఒక అతను త్రాగేసి పడిపోయాడు.
త్రాగి పడిపోయాడు. ముందే ఎప్పుడు పడిపోయాడో తెలియదు. ఆ పడిపోతే అతను చనిపోయాడు. ఆ స్నేహితుడేమో పారిపోయాడు. బండి రోడ్డుకి అడ్డంగా పడిపోయింది. అయితే ఈ స్పీడ్లో చాలా స్పీడ్గా వస్తుంది బస్సు. ఆ స్పీడ్లో ఏం జరిగిందంటే డ్రైవర్ గమనించలేదు అనుకుంటా, బస్సు కిందకి వెళ్ళిపోయింది బండి. వెళ్ళిపోయి రోడ్డు కాబట్టి రాసుకుని నిప్పురవ్వలు వచ్చినాయి. ఆ పెట్రోల్ ట్యాంక్ లీక్ అయిపోయి అందులో నిప్పురవ్వలు వచ్చాక ఏముంది, పెట్రోల్ అంటుకుంటది కదా. పెట్రోల్ అంటుకొని బస్సు కింద మంట మొదలుపోయి బస్సు ఆపేసాడు. అక్కడికే మంట పెరిగిపోతాం. దిగుదామంటే డోర్ వైపు వచ్చేసింది మంటలు. మొత్తానికి 22 మంది చచ్చిపోయారు, కాలి బూడిదైపోయారు. కొంతమంది అయితే ఏమైపోయారంటే వెనకాల అద్దాలు పగలు కొట్టుకొని సగం మంది అయితే తప్పించుకున్నారు, కానీ సగం మంది కాలిపోయారు. అందులో చిన్న పిల్లలు కూడా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఆ 20 మందిని ఎవరు తప్పించాలి? మనుషుల వల్ల అవుతుందా? దేవుడు ఏమంటున్నాడు? ఆ మనుషుల్ని తప్పించడం మన వల్ల కాదు. ఆ 20 మంది తల్లిదండ్రులు తప్పించలేరు, ఆ 20 మంది బంధువులు తప్పించలేరు, స్నేహితులు తప్పించలేరు, వారికి ఉన్న ఎవ్వరు కూడా కాదు. మరణము తప్పించుట యెహోవా వశములో ఉంది. అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు నన్ను ప్రేమించు, నిన్ను నేను తప్పిస్తాను. ప్రమాదాల నుండి తప్పిస్తాను, మరణ బంసుల నుంచి తప్పిస్తాను, రోగాల నుండి తప్పిస్తాను, శాపము నుండి తప్పిస్తాను. ఏమండి, మరణకరమైన ఆ విష సర్పాల నుండి. చూడండి, కొన్నిసార్లు మా వర్షంలో ఏం జరిగిందంటే, ఒకరోజు మా బాబు ఆడుకుంటా ఆడుకుంటే ఎగురుకుంటూ వెళ్తున్నాడు అనమాట. నడవడు అసలు, భూమి మీద నడవడు, ఇప్పుడు ఎగురుతా ఉంటాడు, గుర్రం ఎగిరినట్టు ఎగురుతా ఉంటే సడన్ గా దూకాడు అనమాట. దూకగానే అక్కడ త్రాసుపాము అస్సలు లేచింది. దూకటం దూకటం మెట్ల మించి దాని మీద దూకుంటే ఏమయ్యింది, కొంచెం 2 అడుగులు అవతల అస్సలు లేచింది. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు. దేవుడు తప్పిస్తాడు. దేవుని బిడ్డలను, దేవుని పిల్లలను దేవుడు ఏం చేస్తాడు? తప్పిస్తాడు. మరణం నుండి తప్పిస్తాడు. కన్నీళ్ల నుండి జారి పడకుండా పాదములను తప్పిస్తాడు. ప్రమాదాల నుంచి, కరెంటు షాకుల నుంచి. ఏమంటే వర్షాకాలం కరెంటు షాకులు మామూలు తగలవు. ఎవరు నిన్ను కాపాడాలి? ఆడ వైరు దిగిపడి ఉంటుంది. నువ్వు వెళ్తావా? నీకు తెలుసా? నువ్వేమో దేవుడివా? ఎవరు తప్పిస్తారమ్మా? దేవుడు తప్పిస్తాడు. అందుకు మనకు దేవుడు కావాలా వద్దా? మరి రారేంటి దేవుని సన్నిధికి? దేవుని సన్నిధికి రారా? దేవుణ్ణి మనం ప్రేమిస్తారంటే ఆ దేవుడు ఏం చేస్తాడు మనల్ని? చెప్పండి, తప్పిస్తాడు. బర్రను పోయి పడిపోయాడు మొన్న ఒక్కరోడు. పడటం పడటం తలకాయ చిప్ప పగిలిపోయింది, యాక్సిడెంట్, చనిపోయాడు. ఎవరు తప్పిస్తారు? నీ కుటుంబాన్ని, నీ పిల్లలను. పిల్లలకి కొంచెం ఏదైనా అయితే విలవిల్లాడిపోతారు కదా. ఎవరు ప్రేమించడం వల్ల మనకి ఏం కలుగుతుంది తెలుసా? ఆయన అన్నిటి నుండి మనల్ని తప్పిస్తాడు.
అన్ని ప్రమాదాల నుండి తప్పిస్తాడు. ఏ విధమైనటువంటి కీడు రాకుండా నిన్ను తప్పిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇప్పుడు చెప్పండి, మనల్ని తప్పించాలంటే మనం ఏం చేయాలి? దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ఏం చేయాలి? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి తెలుసా? మొదటిగా అసలు దేవుని సన్నిధికి రావటమే ప్రేమించడం. ముందు దేవుణ్ణి ప్రేమించడం అంటే అసలు దేవుని సన్నిధికి రావాలి ముందు. మినిమం బేసిక్స్ ఇవి. ఆదివారం చర్చికి వెళ్ళాలి, ఇది ABCD ఆలే. ఇంకా ఆదివారం మందిరానికి వెళ్ళాలి. ప్రతిరోజు లేవగానే మోకరించి ప్రార్థన చేసుకోవాలి. చదవగలిగితే బైబిల్ చదవాలి. దేవుని మందిరానికి ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా రావాలి. నీవు నీ కుటుంబం దేవుణ్ణి సేవించాలి. ఇవి చిన్న చిన్న విషయాలు, పెద్దవి కాదు నేను చెప్పేది. ఈ చిన్న చిన్న విషయాలు కూడా ఈరోజు పాటించలేకపోతా ఉన్నారు. రోజు కనీసం గంట కూడా ప్రార్థన చేసే స్థితిలో లేరు క్రైస్తవులు. మొన్న మా ఆత్మీయ నాయకులు థామస్ గారు చెప్తున్నారు, ఇదే బాధాకరమైన విషయం. క్రైస్తవ కుటుంబాల్లో గంట ప్రార్థన చేసిన వాళ్ళు లేరు. రోజుకి గంట ప్రార్థన చేసేవాళ్ళు లేరు. ఒక గంటైనా మోకరించి ప్రార్థన చేయలేని వాళ్ళకి దేవుడు ఏం మేలు చేస్తాడో? ఏ మోకం పెట్టుకుని అయ్యా నాకు మేలు చేయ్యా, అయ్యా నాకు సహాయం చేయ్యా, నా భర్తను మార్చయ్యా, నా భార్యను మార్చయ్యా, నా కొడుకును మార్చయ్యా, నా పిల్లల్ని మార్చయ్యా, నా అప్పులు తీసివేయని ఎప్పుడు ప్రార్థన చేయాలి నువ్వు? గంట ప్రార్థన చేయాలి. రోజు గంట ప్రార్థన చేయాల్సింది, గంట ప్రార్థన చేయాల్సింది. నేను ఉపవాస ప్రార్థనలో ఒక చిన్న నియమం పెట్టుకున్నాను. నా ప్రార్థన సమయం పెంచుకోవాలని. కనీసం రోజుకి 2-3 గంటలైనా ప్రార్థన చేయాలి. ఈ ఉపవాస కూడికలు ఏది ఉపవాస ప్రార్థనలో కూర్చుంది కాకుండా అని నియమం పెట్టుకున్నాను. మినిమం 2-3 గంటలైనా ప్రార్థన చేయకుండా నేను ఏ పని చేయకూడదు. మరి నీ పరిస్థితి ఏంటి? ఒక గంట అయినా ప్రార్థన చేయాలి. ఆదివారం ఎడకొచ్చి కళ్ళు మూసుకొని చేతులు ఎత్తే ప్రార్థనే ప్రార్థన. ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర మీరు చేస్తున్నారు లేదో నాకు తెలియదు. చేస్తున్నారమ్మా? మంగ చేస్తారా ఇంటి దగ్గర? ఒక్క నిమిషం. కొంతమంది మాకు తెలిసిన ఒక ఆయన ఏం చేస్తారు సార్, ఆయన రోజుకు ఒకసారి 2 సార్లు 3 సార్లు ప్రార్థన చేస్తారు. ఎన్నిసార్లు? 3 సార్లు చేస్తారు. ఎప్పుడంటే తినేటప్పుడు, ఉదయం టిఫిన్ చేసేటప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు, సాయంత్రం డిన్నర్ చేసేటప్పుడు. భోజనం చేసేటప్పుడు ఏసయ్యా బాగా తినాలి నాయనా అని ప్రార్థన చేస్తారు. సాయంత్రం తినేటప్పుడు తినటానికి తిండిపోతు తిండి, ఈడు తిండి తప్ప ఈడికి బ్రతుకులేదన్నమాట. తినటం, ఇష్టం వచ్చినట్టు తిరగటం, త్రాగటం, ఇదంతా భయంకరమైన బ్రతుకది. మనిషి మనిషిగా బ్రతకాలి. మన కష్టమంతా చూడండి, నీకు డబ్బులు వచ్చినాయనుకో ఏం చేయాలి తెలుసా? తెచ్చు, కడుపు నిండా తిను, ఆరోగ్యం వచ్చింది. కడుపు నిండా తినరాదు.
తినటం వల్ల తాగితే ఏమవుతుందంటే కిడ్నీలు, లివర్లు అన్నీ పోతాయి. ఇన్ని చెప్పినా అర్థం కాదు కొంతమంది. నీ సంపాదనంతా కట్లపాము. వాక్యంలో బైబిల్లో మద్యపానం అంటే మందు గురించి ఏముందంటే, మందు తాగే మందు గురించి అదొక కట్లపాము అంట. ఏంటది? కట్లపాము. పిమ్మట నిన్ను అది కట్లపాములాగా కాటేస్తుంది అని. కట్లపామే. చూడండి, త్రాగుడికి భారతదేశంలో నెలకి 2 లక్షల మంది చచ్చిపోతున్నారట. భారతదేశం మొత్తంలో త్రాగి ఎంతమంది చచ్చిపోతారు నెలకి? నెలకి చచ్చిపోయేది 2 లక్షల మంది. దేని వల్ల? త్రాగి తాగి. అన్ని చూస్తూనే ఉంటారు. ఆడ గుట్కా తింటారు, గుట్కా మీద సిగరెట్ మీద వాడు బొమ్మేస్తాడు. ఇదంతా క్యాన్సర్ వచ్చి ఇంతలో పుండై ఉంటుంది, క్యాన్సర్ గడ్డ అయి ఉంటుంది. గుట్కా తిన్నా సిగరెట్ తాగినా క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ వచ్చి ఇదంతా ఎలాడుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి పళ్ళు కనపడతా ఉంటాయి, ఇటు నుంచి కాదు ఇటు నుంచే పళ్ళు కనపడతాయి. అయినా తింటా ఉంటారు. తాగితే మద్యపానం తాగటం ఆరోగ్యానికి హానికరం అని టీవీలో యాడ్ వస్తూ ఉంటుంది, ఫోన్లో యాడ్ వస్తూ ఉంటుంది, ఎక్కడ చూసినా యాడ్ వస్తూ ఉంటుంది. ఆ తాగే బాటిల్ మీద కూడా ఉంటుంది, తాగొద్దురా బాబు అని. నీ కిడ్నీలు లివర్లు తీసుకెళ్ళి డాక్టర్ చేతిలో పెడతావు. నీ సంపాదన తీసుకెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యగారు నన్ను స్వస్థపరచాడని దేవుడు చెప్పాడు కదా, ఇవన్నీ వద్దని చెప్పాడు కదా. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుణ్ణి ప్రేమిస్తే మనకేం జరుగుతుందంట? దేవుణ్ణి ప్రేమిస్తే మనల్ని దేవుడు ఏం చేస్తాడంటే చెప్పండి? అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. స్తోత్రం చెప్పండి గట్టిగా. చెప్పాలి, దేని నుండి తప్పిస్తాడంట? కష్టాల నుండి, కన్నీళ్ల నుండి, ఏమండి ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, ప్రమాదాల నుండి, భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి దేవుడు మనల్ని తప్పిస్తాం. దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రతి కష్టంలో నిన్ను తప్పిస్తా ఉంటాడు. ఇదిగో కొన్నిసార్లు నీకు తెలియకుండానే ఎన్నో. నేను ఒకసారి రాజమండ్రిలో వస్తా, కారులో వెళ్ళొస్తా ఉంటే నైట్ 2 అయిపోయింది. 2 గంటలకు కూడా పొద్దునే నేను డ్యూటీకి వెళ్ళిపోవాలని నైట్ 2 గంటలకు కారు నడుపుకుంటూ వస్తామాట. నైట్ అంతా నడిపాను, పగలంతా మీటింగు, నైట్ అంతా డ్రైవింగ్. పగలంతా మీటింగ్లో కూర్చొని నిద్ర లేదు. నైట్ మళ్ళీ పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోవాలి 7:00కల్లా. ఎలాగా ఆపకుండా బయలుదేరి రాజమండ్రి నుంచి నడుపుతావు. కారులో మొత్తం 7-8 మంది కూర్చున్నారు. వాళ్ళందరి ప్రాణాలు ఎవరి చేతిలో? నా చేతిలో ఉన్నాయి. అయినా సరే ఆపకూడదని బాగా స్పీడ్గా వస్తా ఉన్నాను. దేవుడి దగ్గర మొత్తం వచ్చేసాను, దగ్గరికి వచ్చేసాను. జగ్గయ్యపేటలో పాస్టర్ గారు ఉంటే ఆయన దింపేసి, రాజమండ్రి నుంచి జగ్గయ్యపేట వచ్చి ఆయన దింపేశాను. ఇక మళ్ళీ వచ్చవే వెళ్ళాలన్నమాట. అంతా జగ్గయ్యపేటదా బాగానే వచ్చాను, 300-400 కిలోమీటర్లు. వచ్చవే వెళ్తా ఉన్నాను. వచ్చవే దగ్గరలోకి వెళ్తే అక్కడ కోల్డ్ స్టోరేజ్ ఉంటుంది ఊరు బయట, చూసారా మిర్చిది. అక్కడికి వెళ్ళేసరికల్లే ఎందుకో కన్ను అంటేసింది అన్నమాట. కన్ను అంటేసింది అంటే నిద్ర తట్టుకోలేకపోయాను, మూడైపోయింది. నిద్ర లేకపోవడం వల్ల కన్ను అంటింది. వెళ్ళిపోతుంది, ఎక్కడికి వెళ్తుంది తెలుసా? కరెంటు ట్రాన్స్ఫార్మర్ మీదకి వెళ్ళిపోతున్నా.
కరెంటు ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళిపోతుంది. రోడ్డు కొంచెం వెడల్పు ఉంటుంది అక్కడ. ఇట్లా వెళ్ళాల్సిన కారు ఇట్లా అడ్డంగా వెళ్ళిపోతా ఉంది. ఎవరో నన్ను లేపినట్టు ఈపి మీద పెట్టి పీకినట్టే పీకారు. వెంటనే ఉలికి చూస్తే కానీ అంటే దింపారన్నమాట. 8 మంది, అందులో ఇద్దరు దిగి 6గురు నా చేతిలో ఉన్నారు. దేవుడు తప్పించాడు లేదా? ఎవరు దేవుడే కాపాడుతూ ఉంటాడు. దేవుడి చేతిలో లేకపోతే మన జీవితాలు ఏమైపోతాయి తెలుసా? అని ఎగిరిపోతాయి. దేవుడు మరణము తప్పించుట యెహోవా వశము. మనము దేవుని ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని తప్పిస్తాడు. అందరు చెప్పండి, మొదటి మాట, దేవుడు ఏం చేస్తాడు? మనల్ని తప్పిస్తాడు. దేని నుండి? అన్నిటి నుండి దేవుడు కావాలి. కొత్తయ్య దేవుడి దగ్గరికి రా. దేవుడు మన ప్రాణాన్ని, దేవుడు మన జీవితాన్ని బహుమానంగా ఇచ్చాడు. ఇదిగో ఈ దేహం బహుమానం, బహుమానాన్ని దేవుడి కోసం ఉపయోగించు. వ్యర్థమైన వాటికి పోవద్దు. దేవుడు వద్దన్న పాపం చేయకూడదు. దేవుని సన్నిధికి రా, దేవుడికి మంచి ఆరోగ్యం ఇస్తాడు. రెండో మాట, అతడు నా నామము ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. నోరు తెరిచి చెప్పండి, ఏం చేస్తాడంట? ఏందమ్మా మాట్లాడంటే ఘనపరచెదను, ఘనపరుస్తాడు. ఏం చేస్తాడంట? దేవుణ్ణి ప్రేమించడం వల్ల దేవుడు ఏం చేస్తాడు? తప్పిస్తాడు. రెండోది, అతడు నా నామము ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. ఘనపరచడం అంటే దేవుడు నిన్ను పైకి తీసుకొస్తాడు, హెచ్చిస్తాడు. నీ బంధువుల మధ్యలో, నీ కులం వాళ్ళ మధ్యలో, నీ స్నేహితుల మధ్యలో, నీ రక్త సంబంధుల మధ్యలో, నీ ఉన్న ఊర్లో నీకు తెలియకుండానే దేవుడు మంచి పేరు, మంచి ప్రఖ్యాతి, నీకు ఒక ఉన్నతమైన జీవితం ఇస్తాడు. నీ పిల్లలకు మంచి పేరు ఇస్తాడు. ఫలానా వాళ్ళు పిల్లలండి, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, పద్ధతి కలిగిన వాళ్ళు, చాలా పద్ధతిగా ఉంటారు, నీతిగా ఉంటారు, ఎవరి సొమ్ము ఆశించరు, కష్టపడతారు. ఈ పేరు బాగుందా? ఫలానా వాళ్ళ పిల్లలండి పనికి వాళ్ళండి, ఆ పిల్లల జోలికి పోకూడదు, రౌడీలండి, ఆ పిల్లలు మోసగాలండి, ఆ పిల్లలు భయంకరం అండి, వాళ్ళు మామూలు కాదండి. అది బాగుందా? ఏది బాగుంది? ఏది బాగుంది చెప్పండి పుష్పమ్మ, ఏది బాగుంది? అది ఎవరిస్తారు? దేవుడు ఇస్తాడు. అతడు నా నామము ఎరిగిన వాడు కనుక దేవుణ్ణి మనం ఎరిగితే చాలు, దేవుడు ఏం చేస్తాడంటే, ఒకవేళ ఇప్పటి వరకు నీకు ఏ పేరు లేకపోయినా నీకు మంచి పేరు దేవుడు ఇచ్చును కాక. ఆమేన్ చెప్పండి. దేవుడు మంచి పేరు ఇస్తాడు. ఎక్కడ అడుగు పెట్టినా, ఏ వ్యాపారంలో చేయబెట్టినా, ఎందులోకి వెళ్ళినా, నీకున్నది కొంచెమైనా, నీకున్న స్థలంలో దేవుడిని ఏం చేస్తాడంటే పైకి తీసుకొస్తాడు, పైకి తీసుకొస్తాడు. నీ గర్భఫలం, నీ పిల్లలు, నీ కష్టార్జితము, నీవు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్నిటిలో కూడా దేవుడు ఏం చేస్తాడంటే పైకి ఘనపరుస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగును. మూడోది, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. శ్రమలో నీకు శ్రమ వచ్చినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నా వైపు చూడండి. శ్రమ వచ్చినప్పుడు, ఏమొచ్చినప్పుడు అంట? శ్రమ అంటే ఏంటి? కష్టం వచ్చినప్పుడు. నా వైపు చూడండి. మనకి ఏ కష్టాలు లేనప్పుడు అందరూ మన పక్కనే ఉంటారు. మనకి ఏ కష్టం లేనప్పుడు అందరూ మన పక్కనే ఉంటారు. మనకి ఏ బాధ లేనప్పుడు మన పక్కనే తిరుగుతూ ఉంటారు, పిల్లుల్లాగా తిరుగుతూ ఉంటారు. మనకు అన్ని బాగున్నప్పుడు, చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు, ఇగో నీకు ఒక మంచి ఇల్లుంటే, చేతిలో డబ్బులుంటే, నీకు ఆదాయం బాగా ఉంటే నీ పక్కనే తిరుగుతూ ఉంటారు, నీతోనే ఉంటారు. నువ్వు ఎప్పుడైతే నీ ఆదాయం ఆగిపోతావు, నీ ఆరోగ్యం పాడైపోతావు, నీకు అందరూ దూరం అయిపోతారు. ఎక్కడ డబ్బులు అడుగుతావో, ఎక్కడ నువ్వు వాళ్ళని ఇబ్బంది పెడతావో అని దూరం అయిపోతారు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు. నీ కష్టాలలో నీకు దూరంగా ఉంటారు. నీ బాధల్లో నిన్ను విడిచిపెట్టి ఒంటరి చేసేస్తారు. అవునా కాదండి? మరి దేవుడు ఎలాంటాడు? శ్రమలో నేను అతనికి తోడై ఉంటానని దేవుడు చెప్పాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మనకి దేవుడు ఎప్పుడు తోడు? నా వైపు చూడండి, చివరి మాట. మనకు కష్టం వచ్చినప్పుడు జనాలు దూరం అయిపోతారు. అదే కష్టంలో దేవుడు మనకు దూరం కాడు. మనకు కష్టం వచ్చినప్పుడు, నీ కష్టం వచ్చినప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏమైతారు? నీకు దూరం అయిపోతారు. కానీ దేవుడు ఏమవుతాడు? నీకు దగ్గరగా వస్తాడు. అది దేవుడు మనసు. నీ కష్టకాలంలో నీకు దగ్గరగా ఉంటాడు ఆయన. నీకు శ్రమ వచ్చినప్పుడు నీకు దగ్గరగా ఉంటాడు. మనుషులు నువ్వు మంచిగా ఉన్నప్పుడు దగ్గర ఉంటారు, నీకు కష్టం వచ్చినప్పుడు దూరం అయిపోతారు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మంచిగా ఉన్నా, నువ్వు కష్టంలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, శ్రమలో ఉన్నా, బాధలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, ఆయన నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. చెప్పండి గట్టిగా అందరూ హల్లెలూయా, హల్లెలూయా. మూడే చెప్పాను, ఎక్కువ చెప్పను, టైం అయిపోయింది. మొదటిగా దేవుణ్ణి ప్రేమించడం వల్ల దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని తప్పిస్తాడు. అన్ని కష్టాల నుండి మనల్ని తప్పిస్తాడు. ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, శ్రమల నుండి, రోగాల నుండి. చూడండి, రోగాలు, భయంకరమైన రోగాలు వస్తా ఉన్నాయి ఈ రోజుల్లో. రోగాలు వచ్చి పోవటం లేదు. ఆ రోగం నుండి తప్పించేవారు అంటే దేవుడే. మొదటిగా దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు తప్పిస్తాడంట. రెండవది, దేవుని నామాన్ని ఎరిగి ఉంటే, అనగా దేవుణ్ణి నమ్ముకుని రక్షించబడి ఆయన బిడ్డలుగా ఉంటే మనల్ని దేవుడు ఘనపరుస్తాడు. ఘనపరచడం అంటే దేవుడు ఉన్నతమైన స్థానానికి తీసుకొస్తాడు. మూడవదిగా దేవునికి మొర్ర పెడితే దేవుడు మనకు శ్రమలో తోడై ఉండి నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తాడు. మొదటిది మనల్ని తప్పిస్తాడు, రెండవది ఘనపరుస్తాడు, మూడవది తోడై ఉంటాడు.